న్యాయానికి ఎప్పుడు విజయమే, న్యాయానికి ఎప్పుడు విజయమే. దయచేసి ఎవరు అందరు చెప్తున్నా, వీళ్ళు ఈ పాలిటిక్స్ అనే కాదు, ఇదని కాదు, దయచేసి కక్కుర్తి పడద్దు. ఏ- ఏదో కొంతకాలము అంటే మనకేదో ఈ ఈ యొక్క డబ్బు వ్యామోహంతో దయచేసి దయచేసి కక్కుర్తి పడద్దు. యథా రాజా తదా ఆ? ప్రజ. యథా రాజా తదా ప్రజ. రాజు మంచిగా ఉంటే ప్రజలు మంచిగా ఉంటుంది. ఒక విషయం ఏ- ఉట్టిగా ఎందుకు చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు సో ఒక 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 ఉద్దేశం ఉంటారు, చంద్రబాబు నాయుడు రాగానే వర్షాలు పడవు అని. ఆయనకేందో అదే అదేందో ఆయన వచ్చేప్పుడు వర్షం పడదా? వర్షాలు లేవా? ఈయన I mean ఏమున్నా, ఎందుకంటే ఒకటి ఉంటుంది ఔరా, ఏది చేసి- ఏం చేసినా ఏంటంటే ఒక్కొక్క రాజు మీద ఒక్కొక్కటి ఉంటుంది ఆయన. సో నేనేం చెప్తానంటే, పోనీ ఇప్పుడు ఎవరు వచ్చినా ఎవరేం చేసినా మనసు మంచిగా ఉంటే ప్రజలంతా బాగుంటారు. సో రాజులు వచ్చేప్పుడు రాజు, ఇప్పుడు నేను I'm not trying to target Chandrababu Naidu garu or or anybody else for that matter. I want to tell you, నేను ఒక ఒక న్యూట్రల్ మ్యాన్గా, ఒక న్యూట్రల్ వ్యక్తిగా మంచి మనసుతో వస్తే అందరికీ మంచి జరుగుతుంది. అలా అని చంద్రబాబు నాయుడు గారు ఏదో మంచి మంచి చేయలేదని కాదు, వేరే ముఖ్యమంత్రులు మంచి చేయలేదని కాదు, రాజశేఖర రెడ్డి మంచి చేయలేదని కాదు, అందరూ మంచి చేశారు. ఆయన కూడా చేశాడు, ఈయన కూడా చేశాడు. దేవుడు అందరినీ నాయకుల్ని దీవించాలని దా- అందరి నాయకులు కూడా ప్రార్థన చేస్తాం. ఎందుకంటే వారు మంచి పరిపాలన చేస్తే ప్రజలంతా మేలుకరంగా హాయిగా ఉంటారు. ఏమేన్. ఒక్క క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్ అంటే.